Nirmal జిల్లా కడెం మండలం అంబర్పేట్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. అనంతరం రోడ్డు భద్రత గురించి విద్యార్థులకు ఎస్ఐ సాయి వ్యాసరచన నిర్వహించి విద్యార్థులకు బహుమతులు కూడా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపొద్దన్నారు. మైనర్లు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు నడపొద్దని సూచించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
యాక్సిడెంట్ అనేది చెప్పి వస్తాయా? చెప్పైతే రావు కదా. ఎంతోమంది మనకు మామూలుగా ఏదైనా జబ్బులతో చనిపోయే వాళ్ళ వాళ్ళకంటే యాక్సిడెంట్తో చనిపోయే వాళ్ళ వాళ్ళ నెంబరే ఎక్కువ ఉంటుంది. కొన్ని లక్షల మంది సంవత్సరానికి తీసుకుంటే కొన్ని లక్షల మంది రోడ్ల యాక్సిడెంట్ల వల్ల చనిపోతూ ఉన్నారు. చిన్నపిల్లలని కాదు, పెద్దవాళ్ళని కాదు, ఎవరైతే వాళ్ళు ప్యాసింజర్స్ అయినా కానీ డ్రైవర్స్ అయినా కానీ ఈ రోడ్ యాక్సిడెంట్స్ వల్లనే చనిపోతూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు మనం చేసే మిస్టేక్, లేకపోతే మనం ర్యాష్ ఎగ్జైట్మెంట్ వల్లనో మన నెగ్లిజెన్స్ వల్లనో యాక్సిడెంట్ అయ్యి చనిపోతూ ఉన్నారు. వేరే ఇతర జబ్బులతో చనిపోయేటి అంటే మనం కంట్రోల్ చేయొచ్చు, అంటే మనకు మన చేతిలో ఉన్నాయి. కానీ ఈ యాక్సిడెంట్స్ అయితే మనం కంట్రోల్ చేయొచ్చు కదా. యాక్సిడెంట్స్ వల్ల మరణాలు అనేవి మనం కంట్రోల్ చేసుకోవచ్చు కదా. అది ఎట్లా అవేర్నెస్ అనేది అంటే మనం అన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించడం, ఇట్లాంటి అన్నీ మనము అన్ని పాటించడం వల్ల మనం యాక్సిడెంట్ వల్ల యాక్సిడెంట్స్ అయితే మనం తప్పించుకోవచ్చు, అంటే మనకు కాకుండా ఉండొచ్చు ఇట్లాంటివి. ఎందుకంటే మనం మన వల్ల యాక్సిడెంట్ కావద్దు, మనకు కూడా యాక్సిడెంట్ కావద్దు. మన వల్ల యాక్సిడెంట్ అయినా కూడా అవతరులకు ప్రాణ నష్టం జరుగుతుంది. ఇప్పుడు మనం లాస్ట్ కర్నూలులో ఒకటి బస్ యాక్సిడెంట్, ఎవరో ఒక పర్సన్ తాగిపోయి బస్సు కింద బస్సు ముందర పడడం వల్ల బస్సు మొత్తం బస్సులో మంటలు వచ్చినాయి. మంటలు రావడం వల్ల ఒక ఇరవై మంది వరకు చనిపోయారు. అంటే మిస్టేక్ మనది కావచ్చు, అవతల వాళ్ళది కావచ్చు, కానీ ఎవరైనా కూడా అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ రెగ్యులేషన్ పాటిస్తే ఎవరికి కూడా ఎటువంటి యాక్సిడెంట్స్ అనేవి జరగవు. కాబట్టి మీ లెవెల్ నుండి మీ ఇంటి వాళ్ళకి కానీ మీ వాళ్ళకి కానీ.